హాయ్ అండి, welcome to Pashu Sampadha Samraksana YouTube channel. Government of Andhra Pradesh ఒక జీవో అయితే రిలీజ్ చేసింది పశువుల షెడ్ల నిర్మాణానికి. ఈ పశువుల షెడ్ల నిర్మాణం అనేది గోకులం పథకంలో భాగం. ఈ పథకానికి నిధులు అనేది ఎంజీఎన్ఆర్జిఎస్ అనే పథకం, ఉపాధి హామీ పథకం ద్వారా తొంభై శాతం నిధులు ఇస్తుంది. రిమైనింగ్ టెన్ పర్సెంట్ అనేది రైతు అనేది చెల్లించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ బెనిఫిషరీస్ని ఏ విధంగా సెలెక్ట్ చేస్తారని అంటే, ఆంధ్రప్రదేశ్ animal husbendary డిపార్ట్మెంట్ ఒక కమిటీ మెంబర్స్ ఉంటారు. ఆ కమిటీ మెంబర్స్ ద్వారా, గ్రామ సభ ద్వారా, ఈ రెండింటి ద్వారా బెనిఫిషరీస్ని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. దీన్ని మానిటైజేషన్ ఈజీఎస్ స్టాఫ్ మానిటైజేషన్ చేస్తారు. ఈ పథకాన్ని ఫోటో క్యాప్చర్ అంటే గోకులం నిర్మాణం ఫోటో క్యాప్చర్ ఏ విధంగా చేస్తారంటే, ఫోటో ముందు అంటే మనం ఏదైనా ఒక ప్లేస్ని ఎంచుకున్న తర్వాత ఒక షెడ్ నిర్మించాలి అనుకున్న ప్లేస్ని ముందుగుండా ఒక ఫోటో తీస్తారు. కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు ఒక ఫోటో తీస్తారు. కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఒక ఫోటో తీస్తారు. ఈ ఫోటో క్యాప్చర్ అనేది ఎంపీడీఓ సార్ ఆధ్వర్యంలో జరుగుతుంది మండల పరిస్థితిలో. అయితే ఈ పథకానికి ఎవరెవరు అర్హులంటే S C, S T, B C, below poverty line ఉన్న అందరూ కూడా ఈ పథకానికి అర్హులని చెప్తున్నారు. అయితే ఈ పథకంలో ఆవులకి గేదెలకే కాకుండా కోళ్ళకి, మేకలకి, గొర్రెలకి కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్తున్నారు. అయితే ఇందులో రెండు పశువులకుంటే ఒకలాగా, నాలుగు పశువులు ఉంటే ఒకలాగా, ఆరు పశువులు ఉంటే ఒకలాగా షెడ్ నిర్మాణము మరియు వాటి కొలతలు డిజైన్ చేశారు. అదేవిధంగా వంద కోళ్ళకు ఒకలాగా, రెండు వందల కోళ్ళకు ఒకలాగా డిజైన్ చేసి ఉన్నారు. ఆ వచ్చే రాయితీ కూడా తొంభై శాతం రాయితీ కూడా అదేవిధంగా డిజైన్ చేశారు. పశువుల షెడ్ల నిర్మాణానికి తొంభై శాతం రాయితీ ఇవ్వాలని నిర్ణయించిన దీనిలో భాగంగా మనం రెండు పశువులైతే ఒక విధంగా, అంటే రెండు పశువులు మనం నిర్మించుకోవాలనుకున్నట్లయితే ఒకలా ఉంటుంది. అదే గొర్రెలు, మేకలు, కోళ్ళకి షెడ్లు నిర్మించుకుంటే డెబ్బై శాతం సబ్సిడీ ఇస్తుంది. పశువులకైతే తొంభై శాతం, ఈ గొర్రెలు మేకలు చిన్న జీవాలకైతే డెబ్బై శాతం ఇస్తుంది. ఇక్కడ షెడ్ అనేది రెండు పశువులకి వేసుకున్నట్లయితే యూనిట్ వ్యయం లక్ష పదిహేను వేలు. ఒక షెడ్ నిర్మాణానికి అయ్యే ఖర్చు లక్ష పదిహేను వేలు అయితే అందులో ఉపాధి హామీ ద్వారా లక్ష మూడు వేల ఐదు వందలు వస్తుంది. రైతు భరించాల్సింది పదకొండు వేల ఐదు వందలు.
అదే నాలుగు పశువులు అయితే షెడ్ నిర్మించాలనుకున్నట్లయితే లక్ష ఎనభై ఐదు వేలండి టోటల్ యూనిట్ వ్యయం. దానికి ఉపాధి హామీ నిధుల ద్వారా లక్ష అరవై ఆరు వేల ఐదు వందలు గ్రాంట్ చేస్తారు. రైతు భరించాల్సింది పద్దెనిమిది వేల ఐదు వందలు. అదే ఆరు పశువులు ఉన్న వ్యక్తి గోకులం నిర్మించాలి అంటే యూనిట్ వ్యయం రెండు లక్షల ముప్పై వేలు, ఉపాధి హామీ ద్వారా రెండు లక్షల ఏడు వేల ఐదు వందలు వస్తుంది. రైతు వాటా ఇరవై మూడు వేలు వస్తుంది. ఈ విధంగా రెండు పశువులు, నాలుగు పశువులు, ఆరు పశువులకి మ్యాప్ చేసి ఉన్నారు. ఇది రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఉండేది. ఆ పథకం మళ్ళీ ఇప్పుడు ప్రవేశపెట్టారు. అదేవిధంగా గొర్రెలు, మేకలు, కోళ్ళు షెడ్లకైతే ఇరవై గొర్రెలు లేదా ఇరవై మేకలు ఉన్నట్లయితే యూనిట్ వ్యయం లక్ష ముప్పై వేలు, ఉపాధి హామీ నిధులు తొంభై ఒక్క వేలు వస్తుంది. రైతు భరించాల్సింది ముప్పై తొమ్మిది వేలు. అదే వంద కోళ్ళు కనుక ఉన్నట్లయితే యూనిట్ వ్యయం యాభై ఏడు వేలు అవుతుంది. కానీ మనం ఉపాధి హామీ ద్వారా అరవై వేల తొమ్మిది వందలు మనకి గ్రాంట్ వస్తుంది. రైతు వాటా ఇరవై ఆరు వేల ఒక వంద కట్టుకోవాలి. అదే రెండు వందల కోళ్ళకి షెడ్ వేయాలి అంటే యూనిట్ వ్యయం లక్ష ముప్పై రెండు వేలు, కానీ ఉపాధి హామీ నిధులు డెబ్బై శాతం తొంభై రెండు వేల నాలుగు వందలు, రైతు వాటా ముప్పై తొమ్మిది వేల ఆరు వందలు. ఈ విధంగా గ్రాంట్లు జీవోలో రిలీజ్ చేసి ఉన్నారు. అర్హుల జాబితా కూడా ఏ విధంగా సెలెక్ట్ చేస్తారనేది కూడా దిశానిర్దేశం చేసి ఉన్నారు. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. Thanks for watching.